రామ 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 సీత రామ జగదగ రామ.
రామ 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 సీత రామ దశరథ రామ.
రామ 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 సీత రామ దశరథ రామ.
రామ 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 సీత రామ దశరథ రామ.
నిన్నే వేడుకున్నా నా ప్రాణమే నీవనుకున్నా.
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 సర్వము నీవనుకున్నా, సర్వము నీవనుకున్నా, సర్వస్వము నీవనుకున్నా.
రామ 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 సీత రామ దశరథ రామ.
రామ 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 సీత రామ దశరథ రామ.
రామ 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 సీత రామ దశరథ రామ.
యాగరక్షణ చేయుట కొరకు తాటకి చంపిన రామ.
యాగరక్షణ చేయుట కొరకు తాటకి చంపిన రామ.
శివధనస్సును చేసిన విరిచి సీతను పొందిన రామ.
శివధనస్సును చేతున విరిచి సీతను పొందిన రామ.
తండ్రి మాటకై రాజ్యమునొదిలి, తండ్రి మాటకై రాజ్యమునొదిలి అడవులకేగిన రామ.
రామ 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 సీత రామ దశరథ రామ.
రామ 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 సీత రామ దశరథ రామ.
రామ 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 సీత రామ దశరథ రామ.
నిన్నే వేడుకున్నా నా ప్రాణమే నీవనుకున్నా.
నిన్నే వేడుకున్నా నా ప్రాణమే నీవనుకున్నా.
శబరి కోసమై ఎంగిలి పళ్ళను ఆరగించిన రామ.
శబరి కోసమై ఎంగిలి పళ్ళను ఆరగించిన రామ.
పాదధూళితో అహల్యదేవికి శాపము వాపిన రామ.
పాదధూళితో అహల్యదేవికి శాపము వాపిన రామ.
గుహునికి మోక్షమునిచ్చిన రామ, గుహునికి మోక్షమునిచ్చిన రామ, భద్రుని కోర్కెను తీర్చిన రామ.
రామ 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 సీత రామ దశరథ రామ.
రామ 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 సీత రామ దశరథ రామ.
రామ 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 సీత రామ దశరథ రామ.
నిన్నే వేడుకున్నా నా ప్రాణమే నీవనుకున్నా.
నిన్నే వేడుకున్నా నా నీవనుకున్నా.
వారధి గట్టి లంకను చేరి రావణు చంపిన రామ.
వారధి గట్టి లంకను ఏరి రామను చంపిన రామ.
సీతను తెచ్చి అగ్ని పరీక్షతో సత్యము చాటిన రామ.
సీతను తెచ్చి అగ్ని పరీక్షతో సత్యము చాటిన రామ.
ప్రజలను ఏలే ప్రభుడవు నీవై, ప్రజలను ఏలే ప్రభుడవు నీవై ఇలలో వెలసిన రామ.
రామ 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 సీత రామ దశరథ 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 రామ.
స్వామి.
శరణమయ్యప్ప.